హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు sarees with digital prints అనమాట. సో రీసెంట్గా మన ఛానల్లో సూపర్ హిట్ అయిన శారీస్ అండి. అన్నీ కూడా ప్యూర్ పట్టు బై పట్టు అనమాట. ప్యూర్ మంగళగిరి పట్టు digital print sarees most trending కూడా ఇప్పుడు. అందులోనూ మంచి మంచి ట్రెండింగ్ డిజైన్స్ అండ్ కలర్స్ అండి. మీరు చాలా మంది అడిగిన కలర్స్ రీస్టాక్ అయినాయి and two three colours new colours add అయినాయి అనమాట. సో డీటెయిల్గా అన్ని చెక్ చేసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మల్టిపుల్స్ ఉన్నాయి, బట్ మల్టిపుల్స్ ఉన్నా ఫాస్ట్గా అయిపోతాయి, తెలిసిందే కదా. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకే ఎన్నిసార్లు చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మంచి మంచి కలెక్షన్ మిస్ అయిపోద్ది. కొంచెం లేట్ చేసినా నచ్చిన కలర్ అయిపోతున్నాయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి light green and red colour combination అండి. ఈ శారీ కూడా ఎంతమంది అడిగారో ఈ డిజైన్ అండి, ఈ కలర్ అయితే. సో మళ్ళీ రీస్టాక్ అయింది చూడండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా వెంటనే అయిపోతాయి అనమాట ఈ పర్టికులర్ డిజైన్ అండ్ ఈ పర్టికులర్ కలర్ చాలా ట్రెండింగ్ ఇప్పుడైతే. మంచి లైట్ లక్స్ గ్రీన్ కింద వస్తుందండి. లైట్ గ్రీన్కి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అనమాట. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా మనకి ఇలాగా యానిమల్ థీమ్తో డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా ఫేమస్ అనమాట మంగళగిరి పట్టులో. అండ్ అటు ఇటు ఇలాగా రెడ్ కలర్తో బార్డర్ వచ్చింది అనమాట. అండ్ మంగళగిరి పట్టుకి ఇలాగా temple border, silver colour temple border ఉంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఉంటుంది అనమాట. అండ్ ప్రతి శారీ పళ్ళులో మనకి ఇలాగ సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయండి. సో ప్యూర్ పట్టు బై పట్టు అనమాట. అండ్ శారీ పళ్ళులో టాజిల్స్ వేసుకోవచ్చు మనకి ఇలాగా. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి ఇలాగా చిన్న డిజిటల్ ప్రింట్ ఉంటుంది అనమాట. అండ్ అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్. ఈ పర్టికులర్ శారీ అయితే ఒక మేడం ఆన్లైన్లో పెట్టుకొని అమౌంట్ పే చేసేసి ఇంటికి వచ్చి తీసుకున్నారండి విజయవాడని. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, మేము మార్నింగే మంగళగిరి అంతా తిరిగామండి, మేము ఈ డిజైన్ కోసం తిరిగాము, అయినా మాకు ఈ డిజైన్ దొరకలేదు, మీ దగ్గర దొరికింది అట్ లాస్ట్ అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో మనం ఏంటంటే ఆర్డర్ ఇచ్చి చేపిస్తామండి డిజైన్స్ అన్నీ కూడా. అక్కడ షాప్లో ఏముంటే అవి తెచ్చేయడం కాదనమాట. డైరెక్ట్ వీవర్స్ దగ్గర ఆ పర్టికులర్ కలర్ అండ్ డిజైన్ నేను చెప్పి ఆర్డర్ ఇస్తాను. సో అందుకే అందరూ అడిగిన డిజైన్స్ నేను and most trending designs order ఇచ్చి చేపిస్తాను అనమాట. సో మన దగ్గర ఉన్న క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా ఫేమస్ అండ్ చాలా బాగుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్న క్లాత్ కూడా ప్యూర్ పట్టు, షైన్ ఉంటాయి, పార్టీ వేర్ శారీస్ అనమాట. సో మిస్ అవ్వద్దండి, ఎవరు లేట్ చేయొద్దు. అండ్ రీజనబుల్ ప్రైస్ కూడా. ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవి బయట త్రీ ఎయిట్ నుండి స్టార్టింగ్ ఉంటున్నాయండి. So pure quality three six three thousand six hundred అంటే మనకి చాలా రీజనబుల్గా వస్తున్నాయి. న్యూ స్టాక్, ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. Light baby pink and magenta pink colour combination అనమాట. అటు ఇటు ఫ్లోరల్ డిజైన్ వచ్చి మధ్యలో అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీ టు క్యారీ అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి శారీస్ అయితే. లైట్ వెయిట్ ఉంటాయి, పార్టీ వేర్, టెంపుల్స్కి, పూజలకి, చిన్న చిన్న పార్టీస్కి కట్టుకోవచ్చు. మంచి డీసెంట్ లుక్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు సిల్వర్ బార్డర్ అనమాట. అసలు శారీ మంచి డీసెంట్ కలర్ అండి, ఎవరికైనా సెట్ అయిపోద్ది ఈ కలర్ అయితే. అండ్ ఇది పళ్ళు. మనకి పళ్ళులో ఏంటంటే ఈ ఫ్లోరల్ డిజైన్ శారీలో అటు ఇటు వచ్చింది బార్డర్ పైన, బట్ పళ్ళులో ఏంటంటే మొత్తం పైనుండి కింద వరకు ఇట్లా పళ్ళులో ఫ్లోరల్ డిజైన్ వచ్చి ప్రతి శారీ పళ్ళులో మనకి ఇలాగా సిల్వర్ జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. దీనికి బ్లౌజ్ హైలైట్ అనమాట. బ్లౌజ్ ఈ కలర్ పడితే ఇంకా శారీ ఇంకా బాగుంటుంది. బ్లౌజ్లో ఇలా మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. సో కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. సో లేట్ లేట్ చేయొద్దండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari same నేను కట్టుకున్న శారీ డిజైన్లో ఇంకో కలర్ అండి, మంచి పేస్టల్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా మంచి decent colour, pastel shade like చేసే వాళ్ళ మట్టుకు అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా రీస్టాక్ అండి. అసలు ఎంతమంది అడిగారో నిన్నటి వరకు కూడా అడుగుతానే ఉన్నారు. జస్ట్ ఇవాళే స్టాక్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ఫ్లోరల్ డిజైన్తో. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళు అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి మనకి పళ్ళులో జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ కలర్ వచ్చేసి మనకి శారీలో ఏ కలర్తో అయితే కొంచెం డార్క్ షేడ్తో ఉందో ఆ కలరే బ్లౌజ్ ఉంటుంది అనమాట. అండ్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర చాలా ఇష్టపడుతున్నారండి కాంబినేషన్స్ అయితే. సో చూడండి ఎంత బాగుందో sari colour and blouse colour. So price వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari మంచి green and blue colour combination అండి. ఈ శారీ ఈ కాంబినేషన్ కూడా ఎన్నిసార్లు రీస్టాక్ చేశానో. లాస్ట్ టైం నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను ఈ శారీ కట్టుకొని. అంటే అది కొంచెం పెద్ద లీవ్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి కొంచెం చిన్న లీవ్ డిజైన్, ఆ శారీ ఆల్ ఓవర్ వచ్చింది. ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ. సో చూడండి బ్రైట్ కలర్, కొంచెం బ్రైట్ లైట్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ షేడ్కి సిల్వర్ బార్డర్ అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అనమాట, ఎవరైనా ఈజీగా క్యారీ చేసేయచ్చు. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. డార్క్ నావీ బ్లూ మీద మనకి ఇలా లీఫ్ డిజైన్ వచ్చి జెరీ లైన్స్ అనమాట. ఇది పళ్ళు.
అండ్ కాంట్రాస్ట్ పళ్ళు కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో డిజైన్ కూడా చిన్న లీఫ్ డిజైన్, ఎంత నీట్గా ఉందో చూడండి. కాంబినేషన్ బాగుంది, శారీ డిజైన్ బాగుంది. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. And next sari మంచి blue and brick colour combination అండి. ఈ బార్డర్ కలర్ కూడా మంచి orange and brick mixed combination అనమాట. చాలా బాగుంది కాంబినేషన్ అయితే, రేర్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఫస్ట్ చూపించిన శారీ డిజైన్లో ఇంకో కలర్ అండి. చెప్పా కదా ఈ పర్టికులర్ డిజైన్ ఎంతమంది ఇష్టపడుతున్నారో, మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఏది తీసేయడానికి లేదనమాట, అంత బాగున్నాయి కలర్స్ అయితే. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో మనకి జెరీ లైన్స్ వచ్చి మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, ప్యూర్ పట్టు అనమాట. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్లో కూడా మనకి చిన్న ప్రింట్ ఉంటుంది, అటు ఇటు జెరీ బార్డర్. సో ఎంత నీట్గా ఉన్నాయో కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. Next sari మంచి green and orange colour combination అండి. ఇది కూడా మంచి పేస్టల్ షేడ్, ఆల్ ఓవర్ ఇలాగా లోటస్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో. ఇది కూడా రీస్టాక్ అయిందండి, చాలా మంది అడుగుతున్నారు. నిన్న కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు ఈ పర్టికులర్ శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు అయితే కట్టి కట్టుకొని నాకు ఫొటోస్ షేర్ చేశారండి చాలామంది. నాకు భలే హ్యాపీ అనిపించింది. అండ్ చాలా బాగున్నాయి శారీస్ కూడా. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా జరీ లైన్స్ వచ్చి మొత్తం కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. కాంబినేషన్స్ కానీ అసలు డిజైన్స్ కానీ ఇంకా చెప్పక్కర్లేదు. సో మీరు ఆర్డర్ చేసుకోవడమే లేట్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్, పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్లో కూడా చిన్న డిజైన్ వచ్చిందనమాట. సో శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. And height six feet height ఉన్న శారీ సరిపోతే, మంచి హైట్ ఉంటే ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది అనమాట. And blouse one metre sari పన్నా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari patola design అండి, మంగళగిరి పట్టులో పటోలా డిజైన్ అనమాట. ఇది కూడా ఇంకా చెప్పక్కర్లా, అసలు ఎన్ని సార్లు రీస్టాక్ చేసినా వెంటనే అయిపోతున్నాయండి. కొంతమంది అయితే ఏంటి మేడం ఇప్పుడే పెట్టారు కదా అప్పుడే సోల్డ్ అవుట్ అంటారేంటి అంటున్నారు. బట్ చూస్తున్నారు కదా మల్టిపుల్స్ చేపిస్తున్నా, బట్ మల్టిపుల్స్లో కూడా మనకి స్టాక్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను సబ్స్క్రైబ్ చేసుకోమని. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు కూడా మీకు వెంటనే వీడియో చూడొచ్చు, వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట నచ్చిన శారీ. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మీకు నెక్స్ట్ వీడియో కూడా వెంటనే వచ్చేస్తాయి అనమాట. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే ఓపెన్ చేయగానే వెంటనే వచ్చేస్తుంది. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలామంది అడిగారు, ఇప్పుడు కూడా నేను చేపించినవి కూడా సరిపోవండి నాకు తెలిసి. సో చూడండి మళ్ళీ నేను ఇవి రీస్టాక్ చేపిస్తానే ఉంటాను అనమాట. సో పటోలా డిజైన్ వచ్చింది, మంచి dark blue and red colour కాంబినేషన్తో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది కూడా బ్రిక్ రెడ్ అనమాట, dark blue and brick red combination. And ఇది పళ్ళు. పళ్ళు చూసారా ఎంత బాగుందో, పటోలా డిజైన్తో మనకి ఇలా జరీ లైన్స్ వచ్చి బ్రిక్ కలర్ అనమాట, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ ప్రింట్ చూడండి, చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ వచ్చి అసలు కలర్ కానీ ఆ డిజైన్ కానీ మంగళగిరి పట్టులో పటోలా డిజైన్ చాలా హిట్ అయింది మన ఛానల్లో. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్. లేట్ చేయొద్దండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను షార్ట్ వీడియో పెట్టా, షార్ట్ వీడియో నుండి నాకు ఎన్ని నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయో. అండ్ చాలామంది ప్రీ ఆర్డర్ తీసుకోమని అడుగుతున్నారు. ప్రీ ఆర్డర్స్ ఆల్మోస్ట్ స్టార్టింగ్ పెట్టినప్పుడు తీసుకున్నాను. ఆ ప్రీ ఆర్డర్కి ten days time fifteen days time అని చెప్తాను కదా, ఆ ఫిఫ్టీన్ డేస్ అయిపోయాక నాకు ఫోన్ల మీద ఫోన్లు అండి, ఇంకా శారీ డిస్పాచ్ చేశారా అని చెప్పేసి. సో ఆ మెసేజెస్ ఆ ఫోన్స్ అంటే ప్రీ ఆర్డర్ ఇస్తే కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు, కొన్నిసార్లు ముందు రావచ్చు, కొన్నిసార్లు కొంచెం లేట్ అవ్వచ్చు అనమాట, కొంచెం ఆ క్లైమేట్ ఆ వర్షాల వల్ల కానీ దేనికైనా కూడా. సో అందుకే ప్రీ ఆర్డర్స్ అయితే నేను తీసుకోవట్లేదు. అండ్ వీవర్స్కి మనం కరెక్ట్ కలర్ అండ్ డిజైన్ ఇచ్చినా కూడా కొన్నిసార్లు ఏంటంటే బ్లౌజ్ డిజైన్ కానీ అలా కొంచెం చేంజ్ అవ్వచ్చు అనమాట. అందుకే ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోనండి. బట్ ఎక్కువ అడిగిన కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఖచ్చితంగా నేను రీస్టాక్ అయితే చేయిస్తాను. అండ్ ఇవాళ కూడా మల్టిపుల్స్లో ఉన్నాయి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Best reasonable price and pure పట్టు శారీస్ అనమాట. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఇంకా మంచి మంచి కలెక్షన్ చాలా ఉండబోతుంది. బెస్ట్ ప్రైసెస్ అనమాట. And pure quality, mostly handlooms ఉంటాయి. సో మిస్ అవ్వద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.